Hi friends, welcome to my channel. తొలి ఏకాదశి.
ఏకాదశి అంటే చాలా పవిత్రమైన రోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. సంవత్సరంలో ఏకాదశులు మొత్తం 24 ఏకాదశులు వస్తాయి.
ఏకాదశి చాలా పవిత్ర, చాలా
విశిష్టమైనది. మాసంలో రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో, ఒకటి కృష్ణపక్షంలో వస్తాయి. అయితే ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి శుక్లపక్షంలో వస్తుంది కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అంటాం. తొలి ఏకాదశిని ఎంతో పవిత్రమైనదిగా, విశిష్టమైనదిగా భావిస్తాము. అయితే ఈ తొలి ఏకాదశి ఈ సంవత్సరం జూలై 17 బుధవారంన వచ్చింది. ఈ తొలి ఏకాదశిన ఉండగలిగిన వారు ఉపవాసం ఉంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ప్రతి 2 గంటలకు ఒకసారి ఫ్రూట్స్, జ్యూస్ తీసుకోవాలి. ఉపవాసం ఉండగలిగి జాగారం చేయగలిగితే చాలా ఫలితం వస్తుంది. ఏకాదశి స్పెషల్ మొక్కజొన్న పేలాల పిండి. ఇది చాలా హెల్దీ టేస్ట్. జొన్న పేలాల పిండి తొలి ఏకాదశి స్పెషల్ నైవేద్యం. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ప్రసాదం. సంవత్సరం తొలి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటో మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా మరి కొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Bye, thank you for watching.